మొన్న ఎప్పుడో త్రీ మంత్స్ బ్యాక్ ఎప్పుడో తిరుపతిలో మీకు దర్శనం విషయంలో మీరు చాలా హర్ట్ అయ్యారని విన్నాను.
ఎవరు?
మీరే తిరుపతిలో దర్శనం అందరికీ విఐపి, మీరు ఆ, మిమ్మల్ని అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు.
ఒకసారి అంటే తిరుపతిలో ఎప్పుడూ అదే జరుగుతాయి.
ఉమ్,
అదేమో ఆ వెంకటేశ్వర స్వామి కూడా విఐపీలే నచ్చుతారేమో.
ఉమ్,
అక్కడ నేను ఒక బిచ్చగాదాన్ని కదా, నన్ను ఎందుకు పిలుస్తాడు?
ఉమ్, ఉమ్.
ఆయన షావుకారు దేవుడు కదండి, అంతే. షావుకారి గ్లామర్, మనం మనల్ని పనికిరాదు ఆయన.
ఉమ్, ఉమ్,
మా ముసలాయన సూపర్ అండి, మా బాబా సూపర్.
ఉమ్,
ఎంతమంది ఎవరు అడ్డొచ్చినా అక్కడికి పోతే నా దగ్గరికి వస్తాడు ఆయన. అది భక్తి కాదండి, అది ప్రేమ అండి, అంతే. భక్తి అంత భక్తులం కాదు కదా. భక్తులంటే నాలుకి తలకాయ కోసి ఇచ్చిన వాళ్ళకే ఆయన దర్శనం, అది కాదండి. భక్తి అనేది లేదండి. మన థాటే భక్తి, మన ప్రేమ భక్తి, మన ధర్మం భక్తి, అంతే. ఏమో నాకు తెలిసింది.
ఉమ్,
అదన్నీ నాకున్నాయో లేవో తెలీదో. కొంచెం పా పాటించడానికి ప్రయత్నిస్తేనే నాకు ఇన్ని మిరాకిల్స్ జరుగుతున్నాయంటే మరి ఎన్ని జన్మలు ఎత్తితే అలా జరుగుతుంది. నేను పాటిస్తున్నానండి. నేను పాటించడం అంటే నా ప్లేస్లో నేను ఎంత ఎలా ఉన్నా కూడా ఎలా పొగరుగా కనపడేటట్టు ఉండడమే నేను పాటించడం, అదే పాటించడం, సెల్ఫే నా పాటించడం.
ఉమ్. ఇవి అదే అదే ఇప్పుడు అదే అదే అదే
ఎవరైనా తింటావా తింటావా అని అడుగుతారా? తిను తిను అంటారా? ఏంటండి మాట్లాడుతున్నారు మీరు?
అవును.
కొంతమంది ఎక్కడ తిన్నావని అడిగితే పెట్టాల్సి వస్తుందని అడగరు.
ఉమ్.
అంత అంత గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ తెలుసు కదండి.
అదే అదే ఉమ్. అదే అండి.
చాలా ఉన్నాయి.
మళ్ళీ సాయం సహాయం విషయానికి వస్తే అసలు ఇంత ఇప్పుడు మీ వయసు ఎంత తెలుసుకోవచ్చా?
అమ్మా వయసా డెబ్బై ఒకటి.
మీ వయసు ఎంత తెలుసుకోవచ్చా? ఉమ్. డెబ్బై ఒకటి. ఓకే.
ఏం తక్కువ ఎక్కువ
తగ్గే తగ్గే సరే.
ఏమో, నాకు వయసుతో పని లేదండి.
మళ్ళీ ఉమ్. మళ్ళీ సహాయం ఎస్ ఎస్
నడుస్తున్నాను కదా, నా టీ నేను పెట్టుకుంటున్నా, మీతో మాట్లాడుతున్నా, ఇట్లా ఇట్లా అంటున్నా, ఏమీ లేకపోయినా ఇట్లా అంటున్నానంటే అదే నా వయసు.
ఎస్ మళ్ళీ ఇంతకుముందు సహాయం విషయానికి వస్తే ఒక ఒక దర్శకుడు మీకు అంటే ఎందుకు సహాయం చేసే వాళ్ళని దూరం కొడతారు, చీకొడతారు మీరు ఎందుకు అంటే అంటే ప- మీ మీద గౌరవం మీదే కదా ఎవరైనా సహాయం చేద్దాం.
ఎందుకు? అది గౌరవం కాదండి, ప్రేమ.
ఉమ్. అదే ఆ ప్రేమతో కదా మీరు ఎవరైనా కాల్ చేసినా మీకు ఏమైనా హెల్ప్ చేద్దామని మీరు వాళ్ళని ఎందుకు చీకొడతారు? ఒక దర్శకుడు ఒక దర్శకుడు మీకు ఉమ్,
అది ఎమోషనల్ కాదు కాదు. ఇప్పుడు ఇది ఏమీ సంఘటన జరగకుండా చేస్తున్నది పూరి బాబుది, నాగార్జున బాబుది, ఊర్లో కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది సంఘటన కాదు, అది జన్మ, అది దానికి చెప్పలేం.
అవును.
అది ఆల్రెడీ ఫిక్స్డ్ ఒక పైన.
ఉమ్,
అది రుణం, ప్రేమ రుణం. రుణం అంటే అప్పు కాదండి, బంధం ఏదో అది.
అదే.
దానికి తెలుగులో నాకు అంత చెప్పడం రాదు.
ఉమ్,
సహాయం అనేది ఓపెన్ హార్ట్ చూసేసి ఎమోషనల్ ఫీల్ అయిపోయి చేసేది.
ఆ టైంకి ఎమోషనల్, సినిమా చూస్తే ఏడుస్తామే అలాంటిది
చేశారా ఎవరైనా ప్రోగ్రామ్ చూసాక హెల్ప్ హెల్ప్ చేశారా?
చాలామంది. అప్పుడు నేను అన్నా, ఆహా హెల్ప్ చేయలే, అదే కదా చెప్పడానికి వచ్చా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ ఏడ్చేస్తున్నారు ఓపెన్ డాక్టర్ చూసి ఫారిన్ నుంచి అంతా చాలామంది, అంటే మినిమం ఒక రెండు మూడు వేల మంది చేశారండి ఆ ఒక నెల.
హ్మ్. ఓహ్!
అమ్మ తక్కువ చేయలేదండి, అంటే అంతమంది రియాక్ట్ అయ్యారు, అసలోడు తప్ప అసలోడు తప్ప అందరూ రియాక్ట్ అయ్యారు.
హ్మ్. ఓకే.
అయ్యి అవండి మీకు ఏదైనా చెయ్యాలండి అంశం అని వాళ్ళ ప్రేమంతా చెప్పారు. నేను ఒక్కటే అన్నా, ఏమండి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, వన్ మంత్ తర్వాత కూడా మీరు ఇదే చెప్పండి,
ఓకే. ఓకే.
వన్ మంత్ తర్వాత కూడా మీరు అడగండి, అప్పుడు నేను అడుగుతాను అన్నా. అప్పుడు మీకేమవుతుంది అక్కడ, ఎమోషనల్ అయితే ఆటోమేటిక్గా తగ్గుతూ వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
అలా సగం పోయారు, ఒక సగం మంది అంటే అంటున్నట్టు అడుగుతున్నారు బాగోదని, కొంతమంది మాత్రం రెగ్యులర్గా అడిగారు, ఒక ఇద్దరు ముగ్గురు ఇప్పటికీ అడుగుతున్నారు. ఆ ఇద్దరు ముగ్గురిని మాత్రం నేను నిజంగానే చెప్పా. ఇప్పుడు నేను నమ్ముతానండి మా బాబాని, ఏదో ఒకరిని నమ్ముతాను, చాలా అవసరమైనప్పుడు మీ లోపల దూరి ఆయనే ఇప్పిస్తాడు, అంతవరకు నేను అడిగే పరిస్థితి రాకూడదని మీరు బ్లెస్ చేయండి చాలు అన్నా, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అని అనేది ఏంటంటే ఒక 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 దర్శకుడు మీకు ఫోన్ చేసి ఏంటమ్మా మీకు హెల్ప్ చేయాలనుకుంటే ఫోన్ పెట్టేయి అని అన్ని అన్ని చ- కసురుకున్నారంట. అది నిజమేనా కాదా?
ఎవరిని
ఒక దర్శకుడు ఎవరు ఫోన్ చేసి మీకు హెల్ప్ చేస్తాను ఎలా ఉన్నారు?
హెల్ప్ కాదు, దాసరి నారాయణరావు గారు అని డైరెక్టర్ ఉన్నారు కదండి, ఆయన ఎవరికో పదివేలు ఇరవై వేలు ఇస్తున్నాడంట ఒక ఒక టైంలో ప్రోగ్రాంలో.
ఉమ్, ఉమ్. Okay okay.
ఆ టై సాయిరాం చరిత్రలు ఎంత తమాషాగా ఉంటాయంటే, హైదరాబాద్ అనే ఊరి ఎలా వచ్చిందో ఆ పేరు కానీ, వాళ్ళు అక్కడే పుట్టి అక్కడే పెరిగిన లెవెల్లో మాట్లాడితే మెడ్రాస్లో మేమంతా చచ్చిపోయామా? చచ్చిపోయిందే రమాప్రభ. రోజుకు పది సినిమాలు యాక్ట్ చేసిన రమాప్రభ చచ్చిపోయిందే, ఇంకా బతికే ఉన్నాను కదా. నా ముందే ఇన్ని అబద్ధాలా, ఇంత కాంప్లెక్స్లా, ఇంత ఈగోలా వీళ్ళకి.
ఉమ్.
వీళ్ళెవరండి నాకు ఇవ్వటానికి? నా బాబా ఉన్నాడు, లేకపోతే భిక్షం ఎత్తుకుంటా. వాళ్ళు ఒక ప్రోగ్రాం చేస్తూ ఇంకొక డైరెక్టర్ పేరు అడగద్దండి, మంచిది కాదు, అది కరెక్ట్ కాదు.
ఓకే, లేదు లేదు, పేర్లు చెప్పొద్దు.
ఆ డైరెక్టర్ నాకు ఫోన్ చేసి, అమ్మ మీరేదో చాలా ఇబ్బందిలో ఉన్నారంట కదా, ఈడేదో పెద్ద కోటీశ్వరులాగా చాలా ఇబ్బందిలో ఉన్నారంట, గురువు గారు అడగమన్నారు. ఏ గురువు గారు అన్న?
ఉమ్.
నా గురువుగారు ప్రత్యేగాత్మ గారు. ఏ గురువు గారు? నా గురువుగారు కెఎస్ ప్రకాష్ రావు, నా గురుగారు బిఏ సుబ్బారావు, నా గురువుగారు జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, పిఏపి సుబ్బారావు గారు, నా గురువుగారు చాలామంది ఉన్నారు, మధుసూదన్ రావు గారు, అన్నపూర్ణ, ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. గురువు అంటే ఒక ఒక ప్రేమను ఇచ్చేవాళ్ళు, ఒక విద్యను నేర్పేవాళ్ళు, ఒక జీవితాన్ని ఇచ్చేవాళ్ళు గురువు. ఏ గురువు గారు అన్న అడిగానండి, ఎందుకంటే నాకుండే అటాచ్మెంట్కు నాకు అడిగే హక్కు ఉంది, నాకు నాకు అడిగే ధైర్యం ఉంది. నీకే అంత ఉన్నప్పుడు నాకుండదా? నీలో నేను లేనా? నీ ప్లేస్లో నేను లేనా? అప్పుడు నీ ప్లేస్ కంటే బిజీగా ఉన్నా నేను, నీ ప్లేస్ కంటే నేను పాపులర్గా ఉన్నా.
అంటే నా బ్యాక్గ్రౌండ్లో రెండు రూపాయలు లేకపోతే నేను తక్కువైనట్ట? అంటే మానవత్వానికి మనిషికి ఫ్లష్కి లేదా మర్యాద ఎట్లండి అది? అప్పుడు అడిగిన ట్రెండ్ వాళ్ళు తత్ మామూలు వాళ్ళు. అప్పుడు అన్నా ఏ గురువు గారు అన్నా అన్నారు. ఏంటి ప్రాబ్లం చెప్పండి, ఇట్లాగన్నా ఏం చెప్పండి అన్న. అందుకని ఇబ్బందిలో ఉన్నారు, మీకు కూడా ఏదన్నా సహాయం, నాకా మీకేం కావాలి సహాయం అని అడిగా.
హ్మ్.
పెట్టేశారు ఫోన్.
ఓకే.
ఇది మీకెలా అనిపిస్తుందండి? మనిషికే చెప్పండి, ఊరికే యాంకర్ లాగా కఠినంగా కూర్చొని మాట్లాడకండి మీరు.
లేదు లేదు. లేదు.
మీకు ఎలా అనిపిస్తుందండి?
లేదు లేదు.
నిజంగానే అడుగుతున్నా, ఓపెన్గా కట్ చేయకండి దీన్ని మీరు.
నే నేను కట్ చేయను. నేను కట్ చేయను. నేననేదేంటంటే వాళ్ళు పాపం మంచి ఉద్దేశంతోటే చేశారుగా మీకు.
మంచి ఉద్దేశంతో ఎట్లా చేస్తారండి?
హ్మ్.
రమాప్రభ ఇంటికి వస్తారు, రమాప్రభని ఇంటికి పంపిస్తారు, ఏం కావాలి మా నీకు, ఏం కావాలి తీసేసుకొని పో అంటారు. అది ఇంటి మనిషిగా చేసేది.
ఓకే.
ఎవరి చేతను ఫోన్ చేయించేసి నీకేం కావాలంటే స్టేజ్లో పిలిపించి మూట ఇస్తావా నాకు, ఒక్కొక్క మూట అత్యంత అరుగుతుందని నేను వేసాను మీకు నగలు, నేను ఇచ్చాను మీకు డబ్బులు.
హ్మ్.
ఆ చరిత్ర తెలీదా ఎవరికి? ఏంటండి ఏంటనుకుంటున్నారు మీరు? గొప్ప గొప్ప వాళ్ళు అందగత్తెలు మహామహా వాళ్ళు లేచిపోతున్నారు, మీరెంతండి అక్కడ? అసలు మీకు భయమే లేదా లేచిపోతామని? ఎన్ని ఇంకా రెండు వేల సంవత్సరాలు ఉంటారనా మీ ధీమాలు? ఎప్పుడు ఆగదండి వైలిన్. మాటలు వేరు, భక్తి వేరు, మానసికం వేరు, ఆలోచన వేరు. యద్భావం తద్భవతే. బయటికి బాగా కనపడుతున్నారు, లోపలంతా కుళ్ళిపోయిన జీవితాలు. నేను సూపర్గున్నా, అడుక్కు తిన్నా, సూపర్గున్నా, స్వతంత్రి, స్వతంత్రమే సూపర్ జీవితం. నాకు ఇష్టం ఉంటే రోడ్లో పడుకుంటాను, నాకు రోడ్డు ఇష్టం ఉంటే సూపర్గా. రాజమండ్రి ఇప్పుడు ఏదో గోదావరి ఏదో అది ఇప్పుడు రాజ రాజన రాజ రాజది వస్తా ఉంది ఏంటి
అమరావతి.
అమరావతి, అక్కడికి వెళ్ళి పడుకుంటా.
హ్మ్.
మీరు రావండి సిగ్గుతో, నాకేంది, మీరు రావండి సిగ్గుతో. నా తర్వాత అండి యాభై మూడు నాలుగేళ్ళైంది నేను సినిమాకు వచ్చే చిన్న చరిత్ర. యాభై ఏళ్ళ నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా బాబా నన్ను ఖాళీగా పెట్టలేదండి. ఈ రోజు వరకు నన్ను పెట్టలా. ఏ హీరో హీరోయిన్ కూడా లేదండి. చాలా గొప్పగా చెప్పగలుగుతా. ఏమో హీరోయిన్ చాలామంది అంటుంటారు, ఒక పది పిక్చర్లు చేసేసి హీరోయిన్ కథలే చెప్తారు. నేను హీరోయిన్, నిజ జీవితంలోనూ హీరోయిన్, నా పర్సనల్ ఎంజాయ్మెంట్లోనూ హీరోయిన్, స్వతంత్రిలో హీరోయిన్.
హ్మ్.
ఏంది హీరోయిన్ అంటే ఏంటి? హీరోయిజం అంటే ఏంటి? సపరేషన్, ఒక సపరేట్ అంటే ఒక ఇండివిజువల్. సినిమాలో రాజు వేషం వేస్తానే బిచ్చగారి హీరోయిన్ అయిపోతుందా? లేకపోతే రాణి బిచ్చగారి వేషం వేస్తానే బిచ్చగారి అయిపోతుందా? రియల్ లైఫ్లో నువ్వెవరు? నేను హీరోయిన్. మీరు ఇంకా కాకాపడుతున్నారు, కోట్లున్నా కూడా ఇంకో కోటోడిస్తున్న దగ్గర కాకాపడుతున్నారు. అన్నా అంటున్నారు, అమ్మా అంటున్నారు, హాయ్ అంటున్నారు. నేను అంటల్లా.
హ్మ్.
వెనకాల చూస్తే రెండు పైసలు లేకపోయినా రాగి గంజి సూపర్గా తాగుతా, హెల్త్ కూడా మంచిది పోరా అంట.
<chuckles> ఆ!
మీ నిజమండి అది.
అవును.
నిన్ను నేను ప్రేమించుకున్నప్పుడు మీ జన్మలు ఎందుకండి? శవానికి బట్టలు వేసుకున్నట్టు శవం ఎక్కినట్టే. శవాలకి ఎందుకండి డెకరేషను? మనిషికి కావాలి డెకరేషన్. మా నాగేశ్వరరావు గారు ఒక ఇన్సిడెంట్ మాత్రం చెప్తానండి. వైబ్రేషన్ అనేదానికి ఎవరికీ తెలియనిది చెప్తున్నా. ట్వంటీ సెకండ్ అనేది మాత్రం గుర్తుంది, ఏ నెల సంవత్సరం గుర్తులే. మా నాగేశ్వర గారు ఓపెన్గా చెప్తా, నాకు నా పుట్టినరోజులే నాకు గుర్తుండవు. ఆయన చనిపోయిన ముందు రోజు ట్వంటీ ఫస్ట్ ఒక చిన్న కంపెనీ వాళ్ళు డబ్బింగ్ పెట్టారు. మీకు కూడా చెప్పలే ఆ అవకాశం మా నాగేశ్వరరావు సోలే ఇచ్చిందేమో, మా నాగేశ్వరరావు గారు సోలు ఇచ్చింది. ఆ సోలుకు నేనంటే ఎంత ఇష్టమో, మా ఎస్వి రంగారావుకి మా నాగభూషణానికి నేనంటే ఎంత ఇష్టమో మాకు మాత్రమే తెలుసు, అది నాకు మాత్రమే తెలుసు. ఇక్కడ హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఎవ్వరికీ ఏ ఆర్టిస్టులు తెలీదు. ప్రతి ఆర్టిస్టులు మైక్ నోట్లో దూర్చేసి మీ స్పందన చెప్పంటారు. దరిద్రమైన డైలాగ్లో స్పందన ఒకటి. స్పందన అంటే మీనింగ్ తెలుసా మీకు? స్పందన ఏంటండి? నీకు నాకు స్పందన ఏంటండి? అన్నీ అబద్ధాలే. అప్పుడు నాగేశ్వరరావు గారికి నాకు ఉన్న ఆ ప్రేమలు బంధాలు కొన్ని ఉంటాయండి, దానికి సెక్స్ అవసరం లేదండి. సెక్స్ అనేది ఐదు రూపాయలు ఇస్తే రోడ్ రోడ్డుకు దొరుకుతున్నాయి ఇప్పుడు. ఆరేడు బిడ్డ నుంచి డెబ్బై ఏళ్ళ వరకు దొరుకుతున్నాయి. సెక్స్ ఇంపార్టెంట్ కాదండి. అప్పుడు ఇరవై ఒకటి నాకు కొంచెం ఒళ్ళు బాగాలేకపోతే సలైన్ ఎక్కించడానికి నాకు తెలిసిన అబ్బాయి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. నాకు డాక్టర్స్ మెడిసిన్స్ నమ్మకం లేదు, వద్దంటాను. వద్దంటే ఇరవై ఒకటో తారీఖు ఇరవై రెండే ఆయన పోయింది. ఆ సలైన్ ఎక్కిస్తున్నారు. ఒక ఫోను, చిన్న కంపెనీ వాడు, నమ్మరండి నమ్మరండి. టూ ఓ క్లాక్ అమ్మ చిన్న డబ్బింగు కదా, మీకు బ్యాలెన్స్ అంత ఇవ్వలేము, ఒక పదివేల రూపాయలు ఇస్తాము, టికెట్ ఓపెన్ టికెట్ అదే అప్ అండ్ డౌన్ పంపిస్తాము, డబ్బింగ్ వచ్చి చెప్తారా రేపు మార్నింగ్ అన్నారు. ఎందుకు వెళ్ళానో తెలియదండి, మీకు అర్థమైందా? కా ట్రైన్లో ఎక్కా. అంటే ఇరవై ఒకటి నైటు రెండు గంటలకు నేను ట్రైన్లో ఉన్నా.
హ్మ్.
ఇరవై రెండు మార్నింగ్ దిగాలి డబ్బింగ్కి. కరెక్ట్గా అప్పుడే ఆయన ప్రాణం పోయి ఉందండి నాగేశ్వరరావు గారిది. Two to three or two to four అది నాకు తెలీదు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ దిగి గెస్ట్ హౌస్కి వెళ్ళా. వెళ్ళి ఈ సీరియల్ హిందీ సీరియల్స్ అలవాటు నాకు చూడటం అని ఎర్లీ మార్నింగ్ కూడా వస్తుందని ఓపెన్ చేస్తే ఫ్లాష్లో ఇట్లుంది ఆయన పోయారు అనేది. మీకు నాకు ఏడుపు రాలే, షాకులా, ఏంటో బ్లాంకు.
అదేంటి ఇదేంటి అని చూస్తుంటే ఆ మిడ్ నైట్ పోయి ఉన్నాడు ఆయన. సోల్ ఉందనే దానికి నేను నిదర్శనం చెప్తున్నాను. అట్లాగే నాలుగైదు ఇన్సిడెంట్లు ఉంది. రంగారావు గారికి నాకు ఉంది, ఛాయాదేవమ్మకి నాకు ఉంది, మా రాజుబాబుకి నాకు ఉన్నా కూడా జరగలే. వాడు నాకు సొంత అన్న కంటే ఎక్కువ. సరే నేను వెళ్ళి దిగా, కరెక్ట్గా సిక్స్ థర్టీకో సెవెన్కో వాణిశ్రీ ఫోను. ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఫోను లేదు, నాకు డబ్బు పంపి టికెట్ ఇచ్చిన వాడు రాను లేదు. గెస్ట్ హౌస్లో దింపేశాడు. ఫ్లాష్లో చూస్తే నాగేశ్వరరావు గారి దిగి ఇలా ఉంది. నాకేమీ తెలియదు, ఎవరికి ఫోన్ చేయాలో నంబర్లు తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదండి. అప్పుడు నేను అట్లాగే ఉన్నా కొంచెం అప్సెట్లో. ఒకే ఒక చీర పెట్టుకొని వెళ్ళిపోయా, ఏమి తీసుకోలే. అంటే ఎలా పిలిపిస్తుంది సోల్ అని చెప్పడానికి మీకు చెప్తున్నాను. అంటే చాలా జరిగింది నాకు. వెళితే వాణిశ్రీ ఫోను, ఏమే నువ్వు ఎక్కడున్నావు ఇలా అయిందంటే, అంటే అవును వాణి నేను ఇప్పుడు చూశానంటే, నువ్వు ఎక్కడున్నావు అంటే హైదరాబాద్కి ఇప్పుడే వచ్చానన్నా. అయితే eight o'clock eight nine థర్టీకి రెడీగా ఉండు, నేను వచ్చి పికప్ చేస్తాననింది. ఎలా చేస్తాననిందండి, ఎవరు చెప్తే చేశారు? ఒక్కటే అక్కడండి. అదే ఆత్మ ఆత్మ సంబంధాలకి ఎవరు పిలవక్కర్లే పోక్కర్లా, వాళ్ళకు వే వెహికల్స్ బండి అక్కర్లా, వచ్చేస్తుంది ఏదో కారణంతో సోళ్ళు రప్పిస్తుంది. అక్కడి నుంచే నాకు నమ్మకాలు ఎక్కువ అండి. సరేని వెళ్ళామండి. అక్కడికి వెళితే ఆయనకు సంబంధించిన ఇద్దరు ముగ్గురు మ్యాక్సిమం నన్ను హర్ట్ చేశారు అన్నపూర్ణ స్టూడియోలో. హర్ట్ చేస్తే నేనేం మాట్లాడనండి, ఎప్పుడు ప్రకృతితో చెప్తా, నీ ఇష్టం బాబా, నీ ఇష్టం బాబా, నీ ఇష్టం బాబా అంట. అవమానం మాత్రం పరచకూడదు, నాకు రిజల్ట్ కావాలి అంట, అంతే. ఇంకంతకంటే భక్తిన గబ గబ గబా అని ఒక ఆర్టిస్టు పరిగెత్తుకొచ్చి నన్ను ఎత్తుకుపోయాడు అక్కడ కూర్చోబెట్టడానికి. లోపలికి రాకూడదు అనింది ఒక ఒక ఆవిడ. అసలైన ఆత్మ పిలిచిన తర్వాత వీళ్ళెవరదండి లోపలికి రావద్దు రా అని చెప్పడానికి. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. ఏదో ఒకటి మిరాకిల్స్ మాత్రం, మిరాకిల్స్ అంటారు దాన్ని, ఏదో ఒకటి ఆయనకు నాకున్న దగ్గర సంబంధానికి తగిన తగిన ఇన్సిడెంట్ జరుగుతుందన్న నమ్మకం మాత్రం నాకుంది. ఎంతమంది వచ్చినా రాకపోయినా ఆ సోల్ బలం వేరు. అప్పుడు కూర్చున్నా, ఇద్దరు ముగ్గురు పెద్ద హీరోయిన్లు, అప్పటికి ఫేమస్లో రైట్ హ్యాండ్లని కొన్ని ఆర్టిస్టులు ఉంటారు హైదరాబాద్లో. వాళ్ళు చిన్న ఆర్టిస్టులు అయినా పెద్దవాళ్ళకి రైట్ హ్యాండ్ అయ్యేటప్పటికి వాళ్ళకంటే వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయి మనల్ని చిన్నగా చూసే కేసులు చాలా ఉన్నాయి అక్కడ. మీకు అర్థమైందా క్లియర్గా? అంటే వైలెన్స్కిను కొన్ని పనులకు రైట్ హ్యాండ్గా ఉంటే వాళ్ళు గొప్పోళ్ళ కింద లెక్క, వాళ్ళకు మర్యాద ఏమి ఉంటుందండి, అసలు గౌరవం ఏముంటుంది?
అవును.
మరి మీకు జరగలేదా ఇన్సిడెంట్? నాకు జరిగింది అక్కడ చెప్తాను మీకు. అందరూ అవాయిడ్ చేశారు, తోశారు. ఒక హీరోయిన్ కూడా నన్ను తోసింది. ఏం మాట్లాడలా, సైలెంట్గా ఉన్నా.
పోయాను, నిలబడ్డాము. మన టబు, మన అనుష్క వీళ్ళు వచ్చారు, నా దగ్గర పట్టుకున్నారు, నిలబడ్డాం. ముందు రోజు అండి ఇది, ముందు రోజు అప్పుడే వచ్చి దిగుతా ఉంది, అయిపోయింది. నెక్స్ట్ డే ట్రైన్ నాలుగు గంటలకు టికెట్ బుక్ చేశారు. ఇంతవరకు డబ్బింగ్ వాళ్ళు లేదు, వాళ్ళు లేరు సీన్లో.
అవును.
వాళ్ళు దానికి నన్ను తీసుకెళ్ళడానికి ఒక ఒక ఇన్స్ట్రుమెంట్ అంతే.
అదే.
నాగేశ్వరరావు సోలుకి ఆ ప్రొడ్యూసర్ని యూజ్ చేసుకున్నారు.
అదే. అవును.
వాళ్ళ ముఖమే తెలియదు, వాళ్ళు రానే లే. పదివేలు ఉంది, సూపర్ టికెట్ ఉంది.
ఓకే. అర్థమైంది.
ముందు రోజంతా ఉన్నా. నెక్స్ట్ డే పెట్టారు. చాలామంది తోసేస్తున్నారు, లోపల అరుగు మీద ఆయన పెట్టారు. రౌండ్ తిరుగుతున్నారు ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ ఆయన్ని. ముఖం చూస్తేనండి, నేను యాభై ఏళ్ళుగా యాభై ఐదు ఏళ్ళుగా అంత అందంగా ఎప్పుడు చూడలేదనండి ఎవరి ఫేస్ని. నాగేశ్వరరావు గారి ఫేస్ని అంత అందంగా నేను చూడలేదండి. ఒక మనిషి చనిపోయిన తరువాత అందంగా ఉంటారనేది ఒక సెయింట్స్ ఉంటారు, ఎట్లా చెప్పాను, భక్తులు, భక్తులు కూడా కాదు, సెయింట్స్, అవధూతలు ఉంటారు. అది అది వేరేనండి. అది అన్నీ చెప్తే మామూలు వాళ్ళకి అర్థం కాదండి, దానికి భాష కూడా నాకు రాదు. ఆ ఫేస్ అందమేంటి అది అప్పుడు నాకు అనిపించింది ఆయన అలాగే ఉంటాడు, అందమేంటి క్వశ్చన్ ఏంటి, ఆయన అలాగే ఉంటారు. ఓకే, ఆయన అంత అందంగా ఉంది కళ్ళతనేసి అందరూ తిరుగుతున్నారు. మానసికంగా నేను తిరుగుతున్నా, అంటే ఫ్యామిలీ మెంబర్తో నేను తిరగలేను. ఫ్యామిలీ మెంబరు డబ్బులు ఇవ్వడానికి, ప్రాపర్టీ ఇవ్వడానికి, బంధానికి, బ్లడ్ రిలేషన్కి అని కాదు కదా, మానసిక సోలో ఒకటి ఉంటుంది కదా లోపల, ఆ బంధం తిరగాలి, ఏం చేయాలి అన్న. మా వెంకటబాబు పెద్దోడు, తిరిగినప్పుడల్లా నన్ను ముట్టుకొని తిరిగాడు రెండు సార్లు.
హ్మ్.
అటాచ్మెంట్ అర్థమైందా మీకు?
ఓకే.
అంటే నేను తిరిగినట్టే. ఆ చిన్న చిన్నవిలో చూపిస్తాడండి ప్రకృతి మనకి, అది గమనించాలి. ఎరుకలో గమనిస్తే అవి ఎందుకు జరుగుతాయో తెలుసు. అట్లాంటి వైబ్రేషన్ అక్కడ ఎన్ని వేల మందికి జరిగిందండి, రమాప్రభుకి జరిగింది, మిగతా వాళ్ళంతా రావడం. నటించాడండి ఒక ఆర్టిస్టు. మా బాబు నాగార్జునను పెట్టుకొని ఏడుస్తున్నాడు, అటుపక్క కన్ను కొట్టడం నేను చూశానండి కళ్ళతో. ఆ బాబుకు అది కూడా అర్థం కాల. అలాంటివి ఎన్నో ఉన్నాయి, చెప్పలేము, లోపల పెట్టుకోలేము. అంటే ఆ బంధాలు కూడా దూరం అయిపోతున్నాయి డబ్బుకి, డబ్బాలు దూరం అయిపోతున్నాయి మూడో మనుషులు వచ్చి ఫ్యామిలీలో చేరేటప్పటికి. అవన్నీ బాధేసింది. రోజు అడిగా ప్రకృతిని, బాబా ప్లీజ్ నన్ను పంపించే పంపించేని. కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసా చెప్తున్నానండి. అట్లా తిరిగా, తిరిగిన తర్వాత రెండున్నర ఏదో మూడు అవుతా ఉంది, ట్రైన్కి వెళ్ళాలి, కారు లేదు, ఆటో తెలీదు. లోపలికి వెళ్తే గంధం పెడుతున్నారు అందరికీ. ఎలా దూరానో లోపలి గబగబా దూరేసాను. ఒక రౌండ్ కొట్టి ఆయన గంధం పెట్టేసా నా చేత్తో. అక్కడ వాళ్ళు ఇంటి వాళ్ళు మాత్రమే ఉన్నారు, నేను ఇంటి వాళ్ళ కంటే దగ్గర ఉన్నా. పెట్టేశా పెట్టేశాను, వచ్చేసా. వస్తే బయట కరెక్ట్గా ఒక్క కారోడు మిమ్మల్ని డ్రాప్ చేయాలమ్మా అని అడిగాడు.
ఎక్కడ డ్రాప్ చేస్తావు అన్నా, మీరు ఎక్కడ చెప్తే అక్కడ అన్నాడు. ఎందుకు అడుగుతున్నావు అంటే ఊరికే అడిగాను, మా ఊరికినే ఉన్నాను కదా అన్నాడు. మరి ప్రకృతి కాదండి ఇది, ఇది యాక్సిడెంట్ ఇది
హ్మ్.
మీకు జరిగిందా ఎప్పుడన్నా? మీరు ఎన్ని కాకాలు పట్టాలి, ఎన్ని డ్రామాలు చేస్తే ఆ ఇన్సిడెంట్ దొరుకుతుంది. సూపర్గా దొరికింది నాకు. నేరుగా దింపి నాకు కంపార్ట్మెంట్ వరకు చెక్కించేసి వెళ్ళాడు. అంటే అది చాలా తక్కువ చెప్పానండి, ఆ ఫీలింగ్స్లన్నీ చెప్పలేము, అట్లా జరుగుతుందండి. అలాగే రంగారావు గారిది చాలా పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు ఉన్నాయండి నాకు. అది ఎవరు ఏ హీరోయిన్కి జరిగిందండి అంటే షూటింగ్లో కూర్చొని నాలుగు డిన్నర్ తినడము, షాపింగ్ పోవడము, నాలుగు జోకులు వేసుకోవడం అది కాదు. నువ్వు వంట రూములో పిల్లకి వెళ్ళగలిగావా, అది ఒక క్లోజ్నెస్.
హ్మ్.
బెడ్రూమ్లో పిలవకుండానే వెళ్ళి బెడ్రూమ్లో ఓపెన్ చేసి మంచంలో పడుకొని ఆవిడ బీరవ తెలవగలిగావా, అది ఒక ఫ్రెండ్షిప్. బాత్రూమ్ లోపలికి వెళ్ళి ఆవిడకి వీపు రుద్ది మీరు సేవ చేయగలిగారా, అలా చేసిన వాళ్ళు వందల ఆర్టిస్టులు ఉన్నారు రమాప్రభ. అందుకని రమాప్రభకు తెలిసినంత ఎవరికీ తెలియదు కాబట్టి సగం మంది నన్ను ఇక్కడ కట్ చేశారు హైదరాబాద్కి వచ్చాక. ఇంకోటి చెప్తున్నా, మా అసోసియేషన్ ఓపెన్ చేసినప్పుడు పైన అదేదో ఒకటి వేస్తారు బుక్లో, నాకు అది తెలియదండి, పైన ఒక పది మంది పేరు, గౌరవమా ఏదో ఒకటి, దాంట్లో స్టార్టింగ్ రమాప్రభ పేరు కూడా వేశారు.
ఓకే. ఓకే. అవును. హ్మ్.
అప్పుడు రమాప్రభ షిఫ్ట్ అవ్వాల.
ఓకే.
ఎప్పుడు రమాప్రభ ఇక్కడ షిఫ్ట్ అయిందో నిన్న పెళ్ళాడిన తర్వాత అక్కడ నేమ్ తీసేశారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళందరికంటే నేను అక్కడ గొప్పే మద్రాసులో, ఇప్పుడు ఇక్కడ నన్ను గొప్ప చేస్తే వీళ్ళు తక్కువైపోతారు చరిత్రకి. ఇది ఉంది కదా, ఇది ఉంటే మొత్తం దేశం ఉన్నట్టు అనుకుంటారు పాపం వాళ్ళు పిచ్చోళ్ళు. ఆయన అనుకుంటే కాలు కింద జారిపడితే కూడా చచ్చిపోతాము, ఒక చిన్న దురద వస్తే చచ్చిపోతాము, ఒక చిన్న ములికి గుట్టుకుంటే సెప్టిక్ అయి చచ్చిపోతాం. మీకు అర్థమైందా చెప్పడం? వాళ్ళు ఇంత చిన్న పరికరానికే మన ప్రాణాలు పోతే కోట్లుంటే పోయినా అనుకొని ఇట్లంత మనుషుల్ని ఒక ప్రాణాన్ని ఒక ఉసురు పోసుకున్నట్టు ప్రతి వాళ్ళని అవాయిడ్ చేసేసి గిల్టీ కాంప్లెక్స్ ఫేసులు కూడా చూసారా, ప్లెసెంట్గా ఉండే ముఖాలంతా రఫ్గా తయారైపోయింది, కోపంగా తయారైపోయింది. ఎవరు ప్లెసెంట్గా ఉన్నారండి? ఎవరు నవ్వుతూ ఉన్నారు? ఎందుకు ప్లెసెంట్గా లేరు? అది చూశానండి ఆ చిన్న బాబు ఎన్టీఆర్ బాబు దగ్గర ఈ మధ్య. ఏంటి ఎంత ఫిలాసఫీ మాట్లాడుతున్నాడు, అంత చిన్న వయసులో అంత జ్ఞానం ఎలా వచ్చేసింది? ఎంత దెబ్బ తగిలినా కూడా వయసుకు వచ్చే అనుభవం కాదండి అది, వచ్చే వచ్చే మెచ్యూర్డ్ కాదు అది. అది ఓన్లీ ప జన్మ జన్మ జన్మలో వచ్చింది అది, అది జన్మలో వచ్చింది అది, అది జన్మ ఉంటేనే వస్తుంది అది. అయ్యేమో నాకు నాకు తెలిసినంత వరకు, మిగతా వాళ్ళది నాకు వద్దండి, అనవసరం. నాకు నాకు చూడాలని కూడా అనిపించదండి. భక్తిగా ఉన్నవాళ్ళు ఏం మారారో చూస్తున్నా, తపస్సు చేసిన వాళ్ళు ఏం మారారో చూసా,
హ్మ్.
బట్ ఇతను మామూలు పిల్లాడు, జోకులు జోకులు వేసుకుంటూ సెట్లో ఉన్నారు. ఏంటంటే ఆ మాటలేంటి, ఆ లుక్ ఏంటి, ఆ మాట్లాడేటప్పుడు ఆ కాన్ఫిడెన్స్ ఏంటి, ఆ స్టడీనెస్ ఏంటి. రెండు ప్రోగ్రాంలో చూసి నాకు ఎందుకో ఒళ్ళంతా జలధరించిందండి. బాబా ఇదేంటి ఇది గిఫ్ట్, తను తను హ్యాపీగా ఉండాలి, బాగుండాలి, అమ్మ మెచ్యూండి చాలని ఇంత చిన్న వయసులో. మరి అతనికి చుట్టూ ఉన్నారుగా చెడగొట్టే గ్యాంగులు ప్రతి చోట్ల ఉంటారు కదండి.
అవును.
ఫ్రెండ్స్ అనే ఫ్రెండ్స్ అంటేనే ఒక కాలంలో ప్రాణం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వాడుకొని దొబ్బేవాళ్ళే కదండి ఫ్రెండ్స్ అంటే. ఒక చిన్న సహాయం చేసేసి మొత్తం జీవితాన్ని నాశనం చేసేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అది స్నేహం అవన్నీ నాకు లేవండి. అట్లాగే కదండి మా సావిత్రమ్మది పోయింది. సావిత్రమ్మ కూడా స్నేహితులు ఎవరు లేరండి. అమ్మకి లేదు, అమ్మ దిమ్ము ఉండి ఆ సబ్జెక్ట్ మళ్ళీ చెప్తా అయిపోయిందని.
అవును.
అది ఎన్టీఆర్ది అయిపోయింది, ఆ ఫిలాసఫీ అయిపోయింది. వాళ్ళు ఏం చేశారు, అసోసియేషన్ నుంచి టక్కుని అక్కడ పేరు తీశారు. మీరు కమిటీ మెంబర్ అని పది మంది అంటే అది నాకు తెలియదు.
హ్మ్.
కమిటీ మెంబర్కి ఏదో రాయండి ఓట్లు కంట, అది ఏమని తెలిస్తే కదా రాసేసా.
హ్మ్. ఆ!
నాకు నిజంగా సబ్జెక్టులు తెలియదండి. రాసిన తర్వాత చూస్తే మనం కూర్చొని వీళ్ళంతా ఏం చెప్తే దానికి తల ఊపేవాళ్ళమంట.
హ్మ్.
అంటే ఆ లిస్టులకు నన్ను చేర్చారు.
అదే.
అక్కడ పెరుగుతున్న కొద్దీ అందరికంటే అక్కడ సీనియర్గా బిజీగా ఉన్నది నేనే, దానికని ముందు నన్ను తగ్గించుకుంటూ వచ్చారు.
ఓకే.
అర్థమైందా? తగ్గించుకుంటూ వచ్చారు. ఫంక్షన్స్కి అవాయిడ్ చేయటం, తర్వాత పొగిడే వాళ్ళని పెట్టుకోవటం, ఏంటో అది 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 వద్దులేండి, ఆ సబ్జెక్టు బాగో, ఆ Subject మా నా నా మైండ్కి కరెక్ట్ కాదు, అది వదిలేద్దాం.
Okay. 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 Okay.
ఈ అసోసియేషన్ది అయిపోయింది. అసోసియేషన్ తిలక్ స్ట్రీట్లో మెడ్రాస్లో స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సిగ్నేచర్ వేసిందాన్ని నేను, మా రంగారావు గారు. దాంట్లో కృష్ణమ్మ, కృష్ణ మా కృష్ణబాబు, అదే కృష్ణ గారు, మా విజయనిర్మల, మా బ్యాచ్లంతా కృష్ణరాజు తిలక్ స్ట్రీట్లో మెడ్రాస్లో.
హ్మ్.
అప్పుడు నేను వస్తే చాలు అనుకునేవాళ్ళు. ఇక్కడ ఏంటండి, ఇక్కడ ఓకే, అది వద్దులేండి, ఆ సబ్జెక్ట్ కూడా వద్దు, అది అయిపోయింది.
అక్షర యాత్రకి స్వాగతం. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన మహానుభావులందరితోటి ఇవాళ అంతరంగ దర్శనం ఒక విధంగా I dreams ద్వారా ప్రముఖ విదుషీమణి, నా మంచి స్నేహితురాలు సి మృణాలిని ఈ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి, స్పందించండి. శుభం భూయాత్.